YCP నేత వల్లభనేని వంశీపై గన్నవరం పోలీస్ స్టేషన్లో భూ కబ్జా కేసు నమోదైంది. గన్నవరం గాంధీ బొమ్మ సెంటర్లో పది సెంట్ల స్థలాన్ని వంశీ కబ్జా చేశారని హైకోర్టు న్యాయవాది సుంకర కృష్ణమూర్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు వంశీపై ఏడు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
వల్లభనేని అనుచరులు అనిల్ కుమారు, మేడ్సాని బాబు, వారి యొక్క బావమరిది ఎస్విఎస్ రామకృష్ణ రెండు వేల ఇరవై రెండులో దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకుని నా స్థలాన్ని కబ్జా చేయడానికి ఐదు సంవత్సరాల నుంచి బహువిధంగా ఇబ్బందులు గురి చేస్తుంటే నేను కలెక్టర్ గారిని అప్రోచ్ అయితే దాంట్లో ఇరవై మంది, ముఖ్యంగా ఎంఆర్ఓలు ఇద్దరు నరసింహరావు, పవన్ కుమారు, ఇవాళ ఉన్న ఎస్ఆర్ఓ సత్య వెంకటేశ్వరరావు, వీళ్ళందరూ కలిపి కుట్ర పన్ని పది సెంట్లు నాలుగు వందల ఎనభై నాలుగు గజాలు పది కోట్ల రూపాయల ఆస్తి నా స్థలాన్ని కబ్జా చేయడానికి దొంగ రిజిస్ట్రేషన్ చేశారు. కాబట్టి వాళ్ళ మీద పలు సెక్షన్ల మీద కేసులు నమోదు చేయమని చెప్పి కలెక్టర్ గారిని అడగ్గా కలెక్టర్ గారు డిఎస్పీ గారికి కేసు కట్టమని తక్షణమే దాని మీద చర్యలు తీసుకోమని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. అలాగే ఎంఆర్ఓ దొంగ పొజిషన్ సర్టిఫికెట్లు వాళ్ళకి జారీ చేశారు. నేను వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వటానికి వీల్లేదని చెప్పినప్పుడు కూడా, అలాగే కరెంట్ ఏఈ కూడా దొంగ కనెక్షన్లు వారిద్దరి పేరుని ఇచ్చారు. అవన్నీ కూడా రద్దు చేయమని చెప్పి వాళ్ళ మీద తక్షణం మీద చర్యలు తీసుకోమని ఇరవై మంది మీద కేసు పెడతాం జరిగింది. తహసీల్దారు నరసింహరావు, పవన్ కుమార్ ఇద్దరు కూడా దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని నా పొజిషన్లో ఉన్న ఆస్తిని వాళ్ళ పొజిషన్లో ఉన్నట్టుగా దొంగ సర్టిఫికేట్లు జారీ చేశారు.